హరహర మహాదేవ. శివాన్వితమైన జగత్తుకి సేవగా చెప్పుకుంటున్న విదురనీతిలో పదిహేనవ భాగంలోకి స్వాగతం. జీవితంలో ఎదగాలి అనుకునే మనిషికి కొన్ని సూచనలు చెబుతారు విదురుల వారు. వాటిని గనక మనం పాటించగలిగినట్లయితే మన అభ్యున్నతి అనేది చాలా తొందరగా కలుగుతుంది అని చెప్పవచ్చు. సహజంగా ఏ మనిషికైనా కూడా గొప్పవాడు అని అనిపించుకోవాలని ఉంటుంది అనిపించుకోవాలని ఉంటుంది కానీ అందుకు తగిన విధంగా మన ప్రవర్తన ఉండదు. మనం జీవితంలో ఎక్కువ శాతం వైఫల్యాన్ని పొందేది అందువల్లనే అని గమనించాలి. అలాంటి వారి కోసం ముందుగా చెప్పే మాట, ఏ పనినైనా ఆలోచించి చెయ్యాలి అంటాడు. ఆలోచించి చెయ్యాలి అంటే ప్రతివాడి ఆలోచన ప్రతివాడికి ఉంటుంది కదా అంటే అలా కాదయ్యా. కోపంతోనూ తొందరపాటుతోనూ ఎప్పుడూ ఆలోచన చేయవద్దు, పని మొదలు పెట్టవద్దు ఆ మాట చెబుతాడు. ఆలోచించి చక్కగా పని చేయడం అనేది ఎదగడానికి మొట్టమొదటి లక్షణం. అది ఏదైనా కావచ్చు, ధార్మికమైన పని అయినప్పటికీ, ధనాన్ని సంపాదించాల్సి వచ్చినప్పటికీ, ఒక కోరిక తీర్చుకోవాల్సి వచ్చినప్పటికీ కూడా మనిషి చక్కగా ఆలోచన చేసే పని చెయ్యాలి. ఇలా చేయడం వల్ల ఉపయోగం ఏంటి అంటే అలాంటి వాడిని లోకమంతా మెచ్చుకుంటుంది అని చెబుతాడు. సర్వత్ర తాదృక లభతే ప్రశంసాం, అంతే, ఒకే మాట. పది మంది మెప్పు కావాలంటే అలా ఉండాలంటాడు. నా సంరంభేణ ఆరభతే త్రివర్గం, కోపంతో కానీ దంభంతో కానీ ధర్మార్థకామాలలో దేనిని మొదలు పెట్టడయ్యా బుద్ధిమంతుడైన వాడు అంటాడు. ఆకారిత శంసతి శంసతి తత్వమేవ ఆహూత అనగా పిలువబడిన వాడై ఎవరైనా ఒక సలహా ఇవ్వు అని పిలిస్తే వాడిని ముంచేసే సలహా ఇవ్వకూడదు. తత్వాన్ని చెప్పాలి, అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి, వాడికి సహాయాన్ని చెయ్యాలి. తద్వారా మనం జనబలాన్ని పోగు చేసుకున్న వాళ్ళం అవుతాం, పది మందిలో గొప్పవాళ్ళం అవుతాం. ఈరోజు మనల్ని అడిగాడు కదా అని చెప్పి అతడిని నాశనం చేసే సూచన అతనికి ఇస్తే అతడు దాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాడు. అలా ఎప్పుడూ ఉండకూడదయ్యా. ఇది రెండవ మాట. నమిత్రార్థే రోచడితే వివాదం, ఇది కూడా ఉపయోగపడేటువంటి విషయమే. స్నేహితుల విషయంలో పట్టు విడుపులు అనేవి మనిషికి ఉండాలి. తాను పట్టిన కాళ్ళు కుందేలుకు మూడే కాళ్ళు అంటాం కదా, ఆ విధంగా ఉండకూడదు. స్నేహితుల విషయంలో వివాదానికి వెళ్ళకూడదు. వాడు గెలవాలి అనుకున్నప్పుడు వాడిని గెలవనివ్వడమే. అలా ఉండడం వల్ల స్నేహం అనేది ఇంకా చిగురిస్తుందయ్యా, వృద్ధి పొందుతుంది, తద్వారా ముందుకు వెళ్ళవచ్చు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నమిత్రార్థే రోచడితే వివాదం, గొడవ అనేది ఉండదు. నాపూజిత కుప్యతి చాప్యమూఢ. సహజంగా పాండిత్య రంగంలో ఇలాంటి అంశాలు చాలా ఉంటాయి. ప్రత్యేకించి పిలిచి సన్మానం చేయ చేయకపోగా అవమానం చేస్తూ ఉంటారు. ఆ సందర్భాల్లో బుద్ధిమంతుడనేవాడు కోపం తెచ్చుకోడు అన్నారు. ఈ విషయం పాండిత్యంలో అనే కాదు, సహజంగా మనల్ని అవమానం చేయాలనుకున్న వ్యక్తి ఆ విధంగా ప్రవర్తిస్తాడు. మనం చిన్నప్పుడు కథలు చదువుకుంటాం కదా, ఒక నక్క కొంగని ఇంటికి పిలిచి ఒక ప్లేటులో చేపల పులుసు పోసి దాన్ని తినమని చెప్తుంది. కొంగ కూజాలో ఉంటే తింటుంది కానీ ప్లేట్లో ఉంటే తినగలదా? కంచంలో ఉంటే తినలేదు కదా. అలా అవమానం చేస్తుందని మనం చిన్నప్పుడు ఒక కథ చదువుకున్నామే. ఆ విధంగా మనుషుల తత్వాలు ఉంటాయి. ఈ వ్యక్తి ఎందులో బలహీనుడో ఆ స్థానానికి రప్పించి, అనగా అటువంటి స్థానానికి ఆహ్వానం చేసి అక్కడి నుంచి వాడిని అవమానం చేసే పనులు చేస్తూ ఉంటారు. ఈ సందర్భాల్లో మనుషులు ఎప్పుడూ కోపం తెచ్చుకోకూడదు. మహాత్మా గాంధీ అన్న మాట మర్చిపోకూడదు కదా. నా బలహీనతే నా బలం అన్నాడు. నా బలహీనతని తెలుసుకోవడం నా బలం అంటాడు. అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అంటాడు అని నేను ప్రయోగించినప్పుడు దయచేసి అభిమానులు బాధపడకండి. అంటే గాంధీ గారి అభిమానులు ఎవరైనా ఉన్నారంటే అంటాడు అంటావేంటి అంటారు అనుకుంటారు. పుస్తకంలో చదువుతున్నప్పుడు ఆ పుస్తకంలో ఏదుందో అది మనసులో అలా ముద్రితమైపోతూ ఉంటుంది. ఆ ముద్రితం అవడం వల్ల మాటలు అలా వస్తూ ఉంటాయి. దయచేసి ఇది తర్వాత భాగాలలో కూడా గమనిస్తారని ఆ మాట ఇప్పుడే చెప్తున్నాను. ఇక నా పూజిత కుప్యతి చాప్యమూఢ, పూజింపకపోయినప్పటికీ మనల్ని ఇతరులు గౌరవించకపోయినప్పటికీ మనం ఎప్పుడూ కూడా అవమానాన్ని బాధని పొంది వాళ్ళని ఒక మాట అనకూడదు, కోపించకూడదు అని ఉపదేశం. ఇంకను ఇతరులలో దోషాన్ని ఎన్నకుండా ఉండడం, ఇది చాలా ముఖ్యమైనటువంటి మాట. ఈ గుణం ఉంటే ముందు వాడు చేసే పనిలో నిష్ణాతుడు కాలేడు. ఇతరులలో ఎప్పుడూ లోపాలే కనబడుతూ ఉంటే క్రమంగా మన మనసు మనలో ఉన్న బలాన్ని కోల్పోతుంది. ఇంకా ఇతరులలో దోషాలు చూడడమే నేర్చుకుంటుంది. ఈ గుణం ఎందుకు వస్తుంది అంటే సహజంగానే మనిషిలో ఉండే అసూయ వల్ల కలుగుతుంది అన్నారు. కనుక ఇతరుల పట్ల అలాంటి గుణాన్ని ఎప్పుడూ పెంచుకోకూడదు. యహ నాభ్యసూయతి అనుకంపతేచ, ఇంకా మన వల్ల అయితే సహాయం చేయాలి. ఇలా అనుకంపనం అంటే దయ ఉండడం వల్ల ఏమవుతుందంటే చిన్న స్థాయి వాడు కూడా మన పట్ల ఆకర్షితుడయ్యి మనకు సహాయాన్ని చేస్తాడు. ఈ గుణం ఉండాలి. న దుర్బల ప్రాతిభావ్యం కరోతి, ఒక పని మనం ఏదీ చేయలేనప్పుడు, అనగా ఒక విషయాన్ని మనం మార్చలేనప్పుడు అక్కడ గొడవ పడకూడదు. మరి ఏం చేయాలంటే అక్కడి నుంచి సాధ్యమైనంత దూరంగా వచ్చేయడం మంచిది అన్నాడు. నాత్యాహ కించిత్ క్షమతే వివాదం అత్యాహ నకించిత్ అంటే ఎంత కోపం వచ్చినప్పటికీ కూడా హద్దు మీరి మాట్లాడకుండా ఉండాలి. హద్దు మీరి మాట్లాడడం అనేది చెయ్యకూడదు. జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి జిహ్వాగ్రే మిత్రబాంధవాహ అంటారు కదా. కత్తి కంటే పదునైనది ఏది అంటే నాలుకే. అది ప్రత్యేకించి చెప్పాలా? పెద్దవాళ్ళందరికీ తెలిసిన విషయమే. నాలుక చివరలో లక్ష్మి ఉంటుంది, నాలుక చివరలోనే స్నేహితులు బంధువులు ఉంటారు, ఈ నాలుక చివరలోనే చావు కూడా ఉంటుంది అని చెబుతారు.
కనుక ఎంత కోపం వచ్చినా కూడా తనను తాను నిగ్రహించుకుని ఆలోచనతో మాట్లాడాలి. కోపం రాకూడదని ఎవడు చెప్పడు, అసలు అలా సాధ్యమే కాదు. ప్రతి మనిషికి కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని ఎక్కడ చూపిస్తే దానికి ఉపయోగం ఉంటుందో అక్కడ చూపించాలి. అది ఎలా చెప్పడం అంటే ఒక్కొక్కడి పరిస్థితిని బట్టి అది ఒక్కొక్కలా ఉంటుంది. నేను కొన్ని విషయాలలో కోపించవలసి ఉన్నప్పుడు మీరు కూడా అలాగే ఉండాలని చెప్పడం కుదరదు కదా. అందుకే భగవంతుడు బుద్ధినిచ్చాడు. దాన్ని ఆలోచన చేసుకుని, దానితో ఆలోచన చేసుకుని జాగ్రత్తగా జీవితాన్ని సరిదిద్దుకోవాలి. ఎక్కడ కోపించాలో అక్కడ కోపించాలి. ఆ సమయంలోనే కటువుగా మాట్లాడవద్దని పదే పదే హెచ్చరిస్తాడు విదురుడు. మీకు అంతెందుకు, భారతంలోనే చూడండి, ద్రుపదుడు మదమెక్కి మందు తాగి మదమెక్కి ద్రోణుణ్ణి ఒక చిన్న అవమానం చేశాడు. తద్వారా ఎంత ఇబ్బందులకు గురయ్యాడు. ద్రుపదుడు ద్రోణాచార్యుడు ఇద్దరూ కూడా అలాగే నశించిపోయారు కదా. భారత కథ అందరికీ తెలిసిందే. కనుక ఎప్పుడు కోపించి ఇతరుల్ని అవమానం చేయనివాడు గొప్ప ప్రశంసని పొందుతాడు పది మందిలో అని చెప్తాడు. క్షమతే వివాదం. ఇక ఇంకొక లక్షణం, వివాదం జరుగుతున్నప్పుడు ఓర్పుగా వినాలి. ముందు వెంటనే గొడవకి వెళ్ళిపోకూడదు. వివాదం జరుగుతున్నప్పుడు ఓర్పుగా వింటే పరిష్కారం ఎలా చేసుకోవాలో తనకి సులభంగా పట్టుబడుతుంది. ఇవన్నీ కూడా జీవితంలో మనం సహనాన్ని కోల్పోయేటువంటి సమయాలు. ఏ ఏ సమయాల్లో మనం సహనాన్ని కోల్పోతామో ఆ సమయాలనే ప్రత్యేకించి చెబుతున్నాడు విదురుడు. ఆ సందర్భాలలో జాగ్రత్తగా ఉండగలిగితే సర్వత్ర తాదృక్ లభతే ప్రశంసాం అంటాడు. సర్వత్ర అంటే అందరి దగ్గర, అన్ని చోట్ల వీడు మంచివాడు, గొప్పవాడు అనేటువంటి పేరుని పొందుతాడు అన్నాడు. యోనోద్ధతం కురుతే జాతువేషం. తర్వాత మాట, ఇంతవరకు గొప్పవాడు అనిపించుకోవాలంటే ఎలా ఉండాలి అనే అంశాన్ని చెప్పాడు. తర్వాత అందరికీ ఇష్టమైన వాడు అవ్వాలంటే ఎలా ఉండాలి, కొంచెం భేదం ఉంది కదండి. గొప్పవాడు అవ్వడం అంటే వ్యవహారాలలో ఎలా ఉండాలన్నది, అందరికీ ఇష్టమైన వాడవ్వాలి అంటే పరస్పర స్నేహభావం వృద్ధి పొందాలి అంటే ప్రత్యేకంగా ఈ లక్షణాలు ఉండాలంటాడు. ఎవడైతే పెళపెళలాడే వేషం వేస్తూ ఉండడో అని చెప్పాడు. పెళపెళలాడడం అంటే తన దగ్గరే అంతా ఉందని చూపించుకుంటూ ఉండడం అంత మంచిది కాదు. అలానే శుభ్రంగా ఉండడం, మంచి బట్టలు వేసుకోవడం తప్పుని ఉద్దేశం కాదు. మీకే తెలుసు, అపరిమితంగా తన సంపదను వ్యక్తీకరించేలాగా వేషాన్ని వేసుకోకూడదు. ఇంకా ఉన్నది ఎందుకు రా అయ్యా అంటే అలా అర్థం చేసుకోవద్దు. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి. అది సందర్భోచితంగా ఉండవలసినటువంటి విషయములు. ఉద్ధతిగా వేషం అనేది కూడదంటాడు. నా పౌరుషేణాపి వికథతేన్యాన్. సమర్థత ఉన్నప్పటికీ కూడా తన గురించి తాను గొప్పలనేవి చెప్పుకోకూడదు. తన గొప్పని ఎంత తగ్గించుకుంటే ప్రపంచం ఆ వ్యక్తిని అంత గొప్పవాడని భావన చేస్తుంది. దత్తాత్రేయుడి గురించి పరమాచార్యుల వారు ఒక మాట అంటారు.
జగత్తునంతని గురువుగా చూశారు కనుక మన్నించాలి. రమణ మహర్షి చెప్పినటువంటి మాట జ్ఞాపకం. దత్తాత్రేయుణ్ణి జగద్గురువు అని ఎందుకంటారంటే ఈ జగత్తులో ప్రతిదీ ఆయనకి గురువులాగే కనపడింది. శ్రీమద్ భాగవతంలో పరిశీలన చేస్తే ఆయనకి ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారని చెబుతారు దత్తాత్రేయుల వారు. ఇరవై నాలుగు మంది గురువులు ఎవరంటే ఈ జగత్తులో ఉన్నవారే. అనేకమైనటువంటి విషయాలను చూసి ఈ జగత్తునంతా ఆయన గురువుగా భావించారు. జగత్తుని ఆయన గురువుగా భావించాడు కనుక జగత్తు వారిని గురువుగా భావించిందయ్యా అన్నారు. అంటే దీని నుంచి నేర్చుకోవలసింది ఏంటి? తన గొప్పతను ఎంత తగ్గించుకుని ఇతరుల్లో గొప్పదనాన్ని చూడగలిగితే ఆ వ్యక్తి సహజంగానే చాలా గొప్పవాడవుతాడు, పరిణతి పొందుతాడు అని దాని యొక్క అర్థం కదండి. ఇక నమూర్ఛిత కటుకాణ్యాహ కించిత్, ఒళ్ళు తెలియని కోపం వచ్చినప్పటికీ కూడా పౌరుషమైన మాటలు ఆడవద్దు. ఇది ముఖ్యమైనటువంటి లక్షణం. ఎదగాలనుకునే వ్యక్తికి చిన్న బురదగుంట చాలు కదండి, అదందరికీ తెలిసిందే కదా. అలా ఎప్పుడూ పౌరుషంగా మాట్లాడవద్దు. అది ఎదుటివాడికి చాలా ప్లస్ పాయింట్ అంటాం. అంటే మనల్ని నాశనం చేయడానికి వాడికి అది ఒక అవకాశం అవుతుంది. అలా ఉండవద్దయ్యా. ప్రియం సదాతం కురుతే జనోహి, ఈ లక్షణాలున్నవాడు అందరికీ కూడా ప్రియమైన వాడవుతాడు. ఇతడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇతన్ని ప్రసన్నంగా చూస్తూ ఉంటారు. ఇతన్ని అవకాశములు వెతుక్కుంటూ వస్తాయి. ఈ లక్షణాలు ఒక రోజులో పట్టుబడతాయంటే ఒక రోజులో ఎప్పుడూ పట్టుబడవు. అనేకమైన కష్టాలు పడి డక్కా ముక్కీలు తింటే కానీ ఈ గుణాలన్నీ రావు. అయితే వివేకంతో వీటిని పరిశీలనం చేసుకుని అభ్యాసం చేస్తూ ఉంటే మనం పడే కష్టానికి మన వివేకం తోడవడం వల్ల తొందరగా పరిణతిని సాధిస్తాం. అది మనం తెలుసుకోవలసినటువంటి అంశం. ఇంకను ఆర్యుడు అని ఎవరిని అంటారు అని మంచి మాట చెప్తాడు. ఆర్యుడు అంటే ఆర్యద్రావిడి సిద్ధాంతం అని అనుకోవద్దు. ఆర్య అంటే తల్లిదండ్రుల యొక్క తపస్సుకి ఫలితంగా పుట్టిన వాడిని ఆర్యుడు అంటారు. నిజానికి ఆర్య శబ్దం శ్రేష్ఠుడు అనే అర్థంలో వాడబడుతుంది మన పురాణాలలో, వేదాలలో కూడా. ఈ ఆర్యుడుల యొక్క ఆర్యుల యొక్క నడవడిక ఎలా ఉంటుందో తెలుసా? అదే చెప్తాడు. నవైర ముద్దీపడితి ప్రశాంతం. ఆర్యుడి లక్షణం ఏంటి అంటే శమించినటువంటి వైరాన్ని మళ్ళీ జ్వలింపచేయడు. అణిగిపోయింది, మళ్ళీ దాన్ని ఏదో ఒక నెపంతో స్వప్రయోజనం కోసం ఉద్దీపింపజేయడు. నదర్పమారోహతి నాస్తమేతి. ఇతరులకు ఇతరులు చాలా చిన్నవాళ్ళని తానే గొప్పవాడని దర్పాన్ని చూపించడు. నాస్తమేతి, పని చేయాల్సి వచ్చిన చోట, పరాక్రమాన్ని సామర్థ్యాన్ని చూపించాల్సి వచ్చిన చోట, మాట్లాడాల్సి వచ్చిన చోట నీరు గారిపోయి నాకేమీ రాదు అని అనడు. అనగా పరాక్రమించేటువంటి స్వభావం ఉన్నది, కానీ అది సందర్భాన్ని అనుసరించి ఉంటుంది. ఇవి ఆర్యుడిలో ఉండే లక్షణాలు. ఇవి ఇక్కడ ఎందుకు చెప్తున్నాడంటే నువ్వు నేర్చుకోనాయనా అని మనకు ఉపదేశం.
నా దుర్గతోస్మీతి కరోత్యకార్యం, అయ్యో జీవితంలో ఇక నేను సంపూర్ణంగా పడిపోయాను కదా అనేటువంటి స్థితి వచ్చినప్పుడు అకార్యం నకరోతి, చెడు పనులను చేయడు. భగవంతుణ్ణి నమ్మి ధర్మంగానే బ్రతుకు బ్రతుకుతూ వృద్ధిలోకి వస్తాడే తప్ప గడ్డి తినడయ్యా అని మృదువుగా చెప్తున్నాడు విదురుడు. తమార్యశీలం పరమాహురార్యాహ, ఇవి ఆర్యుల యొక్క నడవడిక, ఆర్య పురుషుడైన వాడి నడవడిక ఇలా ఉంటుందయ్యా. నస్వే సుఖేవై కురుతే ప్రహర్షం, తన యొక్క సుఖానికి పొంగిపోడు అంటాడు. ఒక తత్వవేత్త చెప్పినట్టు బాధని అణుచుకునే వాడికంటే కూడా ఆనందాన్ని అణుచుకునేవాడు చాలా గొప్పవాడు అంటాడు. ఇక అన్నీ అణుచుకునే కాడికి జీవించమెందుకు జీవించడం ఎందుకు రాయ్యా అని అనిపిస్తుంది మనకి కదండి. అన్నీ అణుచుకుంటే జీవించడం ఎందుకు, ఎలాగోలాగా బ్రతికి వెళ్ళిపోవచ్చు అని ఉద్దేశం అది కాదు. మనలో కొన్ని గుణాలు ఉప్పొంగినప్పుడు వీటిని ఎక్కడ చూపించాలి, ఎక్కడ చూపించకూడదు అనే విషయాలు మర్చిపోతూ ఉంటాం. అలా ఉండకూడదు. మన ఆనందం చూసి పట్టలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర ఆనందం బాగా చూపించాడు అనుకోండి, ఇక్కట్ల పాలు అవుతాడు. అదే నీ తల్లి దగ్గర, నీ తండ్రి దగ్గర, నీ భార్య దగ్గర ఆనందంగా ఉన్నావు అనుకోండి, బాధ లేదు. అలా ఉండడం ఇక్కడ చెప్పేటువంటి ఆంతర్యం అనమాట. తన యొక్క ఆనందానికి విపరీతంగా పొంగిపోనట్టివాడు నాణ్యస్య దుఃఖే భవతి ప్రహృష్ట, ఇంకొకడు బాధలో ఉంటే ఎంత ఆనందమో పట్టరాని ఆనందం ఈనేటి సమాజానికి. ఒకడు కష్టంలో ఉన్నాడంటే ఇక చెప్పనలవిగాని ఆనందం. అలాంటి ఆనందాన్ని ఆర్యుడైన వాడు ఎప్పుడూ పొందడయ్యా, పాపం కదా అని ఇతరుల పట్ల దయ చూపిస్తాడు. ఆ గుణం అలవాటు చేసుకోవాలి. దత్వాచ దత్వాచ పశ్చాత్ కురుదేన తాపం, అందరిలో డంబంగా మాటలు ఇచ్చేసి ఇవ్వవలసిందంతా డాబు కోసం దానం చేసి అయ్యో డబ్బులు పోయాడే ఇచ్చేశానే అని కొంతమందికి బాధ కలుగుతూ ఉంటుంది. ఆర్యుడైన వాడు ఇచ్చిన దాని గురించి అలా బాధపడడు, చాలా ఆనందిస్తాడు. చేసింది ధర్మమే అని ఆనందిస్తాడంటాడు. నకథ్యతే సత్పురుషార్యశీల, తాను చేసిన దాన్ని పది మందిలో గొప్పగా చెప్పుకోడయ్యా. ఇవన్నీ కూడా ఆర్యుడనబడేవాడి ప్రవర్తనలో భాగంగా ఉంటాడు. ఇలా జీవించినట్లయితే వాడు గొప్పవాడవుతాడన్నాడు. ఈ భాగంలో అందరి పట్ల అందరి దగ్గర మన్ననలు పొందాలంటే ఎలా ఉండాలో తెలుసుకున్నాం. అందరికీ ఇష్టమైన వాడవ్వాలంటే ఎలా ఉండాలో తెలుసుకున్నాం. ఆర్యుడంటే ఎలా ఉండాలో తెలుసుకున్నాం. ఈ లక్షణాలన్నింటినీ కూడా జీవితంలో కొంచెం కొంచెంగా మనం అభ్యాసం చేస్తే ఎంతో ఉన్నతిని పొందుతాం. విదురనీతి అంటే ఒక రంగంలో అభివృద్ధి పొందడం కోసం ప్రత్యేకంగా చెప్పేది కాదు. ఏ రంగమైనా జీవితంలో భాగమే కదా. జీవితం చక్కగా ఉంటే అన్నిటిలోనూ అభివృద్ధి పొందుతాం. కనుక జీవితం మొత్తం బాగుండడం కోసం ఈ సూత్రాలన్నిటినీ కొంచెం కొంచెంగా అభ్యాసం చేస్తూ ఉంటే మన ఉన్నతిని మనమే మన కళ్ళారా చూసుకోగలుగుతాం. ఈ విధంగా విదురుడి యొక్క నీతిని ఈనాడు చక్కగా గ్రహించామని ఆశిస్తున్నాం. తర్వాత మరిన్ని విషయాల్ని తెలుసుకుంటాం. ఇక్కడికి ముగింపు పలుకుతున్నాం. నమస్కారం.